నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం.
నిన్న జరిగినటువంటి శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి జాతర వైభవంగా చేశాం. అయితే ఉమ్మడి జిల్లా నెల్లూరు జిల్లా, కొత్త జిల్లా తిరుపతి జిల్లా, తిరుపతి జిల్లా collector S P, Tirupati S P, Tirupati collector, Nellore collector, Nellore S P అందరూ కూడా కా అడిషనల్ కమి additional Gudur sub collector sub collector అందరూ కూడా ఆనెస్ట్గా పోలేరమ్మ తల్లి జాతర సిస్టమేటిక్గా జరగాలనే కాన్సెప్ట్తో అందరం కూడా కూర్చొని చేశాం. అయితే ఎక్కడో చిన్న చిన్న పొరపాట్లు జరిగి ఉండొచ్చు. ఎందుకంటే మేము పాసలు లేవని చెప్పి మా వాళ్ళందరికీ చెప్పి పాసలు క్యాన్సిల్ చేసాం. అయితే తెలియకుండా డిపార్ట్మెంట్ వాళ్ళు ఆయా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ కొన్ని డిపార్ట్మెంట్లు ఈవోకి కానీ మాకు కానీ ఎలాంటి సమాచారం లేకుండా వాళ్ళు వేసుకొని మెడలో తగిలించుకున్నారు. ఆ టైంలో మేము కూడా ఏం చేయలేకపోయాం. రాబోయే నెక్స్ట్ ఇయర్కి అవన్నీ కూడా రెక్టిఫై చేస్తాం. ఏ విధంగా జాతర చేయాలో దీంతో అర్థమైంది. చిన్న పొరపాట్లు కూడా జరగకుండా ఇంకా బ్రహ్మాండంగా చేస్తాం. అమ్మ పోలేరమ్మ తల్లి అందరికీ చల్లని దీవెన ఇవ్వాలనే కాన్సెప్ట్తో మంచి మనసుతో చేసాం. బాగా దర్శనం ఇచ్చేలాగా అందరికి కూడా చూపించాం. ఎందుకంటే గతంలో సరళం లాక్కొని పోయేవాళ్ళు, ఈ దప్ప బయలుదేరినప్పటి నుంచి కూడా చివరికి ఏడు నలభైకి చేరాం. ఎప్పుడు కూడా ఆరుకంతా కూడా కంప్లీట్ అయిపోతుంది. రెండు గంటలు ఆలస్యంగా భక్తులందరూ కూడా బాగా చూడాలనే కాన్సెప్ట్తో మరి జాగ్రత్తగా చేసి చూపించాం. చిన్న చిన్న పొరపాట్లు ఉంటే క్షమించమని చెప్పి అందరిని అడుగుతా ఉన్నాం. కాబట్టి రెవెన్యూ కూడా గతంలో ఈవో గారు కూడా బాగా కష్టపడ్డారు. అయినా చిన్న పొరపాట్లకి అధికారులు కానీ మేమి చిన్న పొరపాటు చేయలేదు. అయితే ఆ పొరపాట్లని నెక్స్ట్ జరగకుండా కూడా చూస్తాం. ఎందుకంటే కొంతమంది దౌర్జన్యంగా ఆ డిపార్ట్మెంట్ ఈ డిపార్ట్మెంట్ అని చెప్పని చెప్పి వెళ్ళడం జరిగింది. అది కూడా పొరపాటే. నెక్స్ట్ అది జరగకుండా రెక్టిఫై చేస్తాం. అదేవిధంగా టిక్కెట్లు మరి మూడు వందల రూపాయల టికెట్ కానీ వంద రూపాయల టికెట్ కానీ ఇరవై ఆరు లక్షల డెబ్బై నాలుగు వేల ఆరు వందలు వచ్చింది. అదేవిధంగా ఉండి లెక్కింపు ఇరవై రెండు లక్షల యాభై ఒక్క వెయ్యి తొమ్ తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు వచ్చింది. గతంలో ఉండి లెక్కింపులో ముప్పై మూడు లక్షలు వచ్చింది. టికెట్లలో ఉండిలో ఇరవై ఒక్క లక్షల తొంభై ఒక్క వెయ్యి వచ్చింది. ఇక్కడ ఉండి పెరిగింది కానీ అక్కడ టికెట్లు తగ్గి ఇక్కడ ఇక్కడ టికెట్ తగ్గింది, అక్కడ టికెట్ పెరిగింది. ఎందుకంటే ఈసారి భక్తులు అందరూ కూడా మూడు వందల రూపాయల టికెట్తో పోవాలనే కాన్సెప్ట్తో పేదవాళ్ళు ఎక్కువగా ఉన్నారు ఇక్కడ. వాళ్ళ దృష్టిలో పెట్టుకొని ఎక్కువ మంది చూసే విధంగా మూడు వందల రూపాయలకే టికెట్ ఇచ్చాం.
పోయినసారి ఐదు వందలు.
ఐదు వందలు లాస్ట్ ఇయర్ ఐదు వందలు పెట్టారు, ఈసారి మూడు వందలే పెట్టాం. ఎందుకంటే అందరూ డబ్బు ఉన్నవాళ్ళే ఉంటారు కాబట్టి పేదవాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని జాతర చేయడం జరిగింది. కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎలా చేయాలో కూడా చిన్న చిన్న పొరపాటు కూడా రెక్టిఫై చేసి బాగా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, మా శాయశక్తుల తల్లి జాతర బాగా చేయాలని ఎలాంటి ఎలాంటి చిన్న పొరపాటు కూడా చేయకుండా బాగా చేయాలనే మా కాన్సెప్ట్తోనే ఈవో కానీ నేను కానీ ఇంకా కమిటీ కానీ అదేవిధంగా సబ్ కలెక్టర్ కానీ అందరం కూడా ఉన్నాం.
కమిటీ.
కలెక్టర్ ఎస్పీలు కూడా ఉన్నారు. నిన్న మధ్యాహ్నం అందరూ ఆల్ రెండు జిల్లాల కలెక్టర్లు, రెండు జిల్లా ఎస్పీలు కూడా వచ్చారు. వాళ్ళు కూడా దర్శనం చేసుకుని అమ్మవారిని దర్శనం చేసుకుని పోయారు. వాళ్ళు కూడా పర్యవేక్షించారు ఎలా జరుగుతుంది అని. కాబట్టి ప్రశాంతంగా జాతర చేయడం జరిగింది. అందుకని అందరికి కూడా పత్రికా సోదరులకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే అందరూ కూడా కోఆపరేట్ చేశారు. పత్రికా సోదరులు కానీ, ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ అందరూ కూడా తల్లిని బాగా టీవీల్లో ప్రచారం చేయడంలో కానీ చూపించడంలో కానీ అందరూ కూడా బాగా చేశారు. అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా
ప్రభుత్వ సారి
ప్రభుత్వ ప్రభుత్వ సారి కూడా పట్టు వస్త్రాలు పట్టు వస్త్రాలు ఇచ్చేదానికి ప్రభుత్వం దగ్గర నుంచి మొదటిసారిగా మన ఒక మంత్రిని టూరిజం మినిస్టర్ కందుల దుర్గేష్ని పంపించడం, ఆయన పట్టు వస్త్రాలు సమర్పించడం, అదేవిధంగా మనం డబ్బులు అడిగితే ప్రభుత్వం నుంచి కూడా ఇంతవరకు ఎప్పుడు రాలేదు.
సారి
ఆ ప్రభుత్వం నుంచి కూడా యాభై లక్షల రూపాయలు మనకి ఇవ్వడం జరిగింది. లెటర్ కూడా ఇచ్చారు, అకౌంట్లో కూడా వచ్చింది డబ్బులు, యాభై లక్షలు అకౌంట్లోకి వచ్చింది. ఇంతకుముందు ప్రభుత్వం నుంచి ఎప్పుడు కూడా వచ్చిన దాఖలాలు లేవు. గతంలో ప్రభు వాళ్ళు రాష్ట్ర పండగ చేసి చేతులు చూపి చెల్లిపోయారు. ఇదే ఫస్ట్ మొదటిసారిగా యాభై లక్షలు తెచ్చాం. ప్రతి సంవత్సరం కూడా ఈ యాభై లక్షలు ఏ ప్రభుత్వం ఉన్నా కానీ ఇస్తానే ఉంటుంది.
ఆ యాభై లక్షలతోనే జాతర కూడా బ్రహ్మాండంగా చేయొచ్చు. గతంలో ఏంటంటే ఆ అమ్మవారికి వచ్చే డబ్బుల్లోనే ఖర్చు పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు ప్రభుత్వం కూడా ఒక యాభై లక్షలు ఇచ్చే విధంగా ఏర్పాటు చేశాం కాబట్టి ఇంకా రంగరంగ వైభవంగా మనం జాతర చేయొచ్చు. ఎందుకంటే అమ్మవారి దగ్గర వచ్చే డబ్బుల్లో కానీ ప్రభుత్వం ఇచ్చే డబ్బుల్లో కానీ బ్రహ్మాండంగా ప్రజలకి జాతర చేసి చూపించని చెప్పిన కూడా తెలియజేస్తూ ఉంటా.
నెక్స్ట్ రథం.
అదేవిధంగా ఈ సంవత్సరం మంచి ఆలోచనతో ఒక హైడ్రాలిక్ మంచి రథం, ట్రాక్టర్ కాకుండా సాంప్రదాయ ప్రకారం ఈరోజు ఉన్నటువంటి టెక్నాలజీతో ఒక కోటి రూపాయలతో మంచి రథాన్ని కూడా రెడీ చేయబోతున్నామని చెప్పడం కూడా తెలియజేస్తూ ఉన్నా. ఏముండవు చూసుకొని డోనాలను కూడా ప్రకటిస్తాం.
దానికి మంచి రోడ్డు
ఎవరెవరైతే డొనేషన్ ఇస్తారో అందరూ కూడా తీసుకొని వాళ్ళ పేర్లు కూడా వేస్తాం. మంచి ఒక కోటి రూపాయలు కోటి కోటి చిల్లరలో మంచి రథాన్ని ఏర్పాటు చేస్తాం.
ఆర్చులు కూడా
అదేవిధంగా రెండు ఆర్చులు వెంకటగిరిలో ఈ ప్రత్యేక అంటే వెంకటగిరి అంటే ఒక ప్రత్యేకతగా కనిపించాలని చెప్పనేసి రెండు దగ్గరలో రెండు ఆర్చులు కూడా ఏర్పాటు చేయబోతాను. నెక్స్ట్ జాతర కంట ఈ ఇక్కడ ఒక అడ్డు రోడ్లో ఒక ఆర్చి, పాల కేంద్రంలో ఒక ఆర్చి, ఈ రెండు కేంద్రాలు రెండు కూడా ఆర్చిలు తయారైపోతాయి నెక్స్ట్ జాతరకి. ఈ పోలేరమ్మ తల్లి అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ, కురుగొండ్ల రామకృష్ణ. అంతకుముందు ఎలాంటి అంతకుముందు ఎలాంటి అమ్మ తయారు చేసే రూమ్ కానీ, జీనింగ్ల గదిలో మండపం కానీ, నిమజ్జనం దగ్గర కాంపౌండ్ వాళ్ళు కానీ, అక్కడ మండపం కానీ అన్నీ కూడా నేను చేసినట్టే. కానీ గత ప్రభుత్వంలో ఎక్కడ రూపాయి ఖర్చు పెట్టి పనిచేసిన దాఖలాలు కూడా లేవని చెప్పి తెలియజేస్తూ ఉంటా. అందుకని రేపు రథాన్ని కూడా మా తెలుగుదేశం ప్రభుత్వం ఉంది కాబట్టి మంచి రథాన్ని కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నాం.
దాతల సహాయం.
దాతలు సహాయ సహకారాలతో కోటి రూపాయల పైన రెండు కోట్ల లోపల మంచి రథం హైడ్రాలిక్ సిస్టంతో సిస్టమేటిక్గా ఉండే విధంగా రథాన్ని తయారు చేయబోతున్నాం.
సార్, గతంలో మీరు ప్రభుత్వం తరఫున జాతరకి కోటి రూపాయలు నిధులు తెస్తున్నట్టు ప్రకటించారు. మరి ఈరోజు యాభై లక్షలే రావడానికి
అంటే ప్రతి ఒక్కదానికి ఆడిట్ ఉంటుంది. ఏ ఏ పండుగకి ఎంత ఖర్చు అవుతుంది, ఆ ఖర్చును బట్టి ఆడిట్ వాళ్ళు దాన్ని లెక్కలేసి ప్రభుత్వం ద్వారా ఇస్తారు. మనం ఊరికే పెట్టినంత మాత్రాన నేను దానికేముంది మూడు పెట్టా, ఇది నేను ఫస్ట్ ప్రభుత్వం తరఫున యాభై లక్షలు మనకు రావడం, తర్వాత వేరే వాళ్ళకు కూడా ఇవ్వడం కూడా జరిగింది. మన ఖర్చు కూడా అంతే అవుతుంది. ఎంత అయింది ఖర్చు? యాభై లక్షలు కూడా కాల
యాభై ఇప్పుడు ప్రస్తుతానికి కాలేదు సార్.
అయిందా?
యాభై లక్షలు అవుతుంది సార్.
బాగా చేయాలంటే యాభై లక్షలు ఖర్చు అవుద్ది. బ్రహ్మాండంగా చూపించచ్చు. ఇప్పుడు దాతలు కూడా ఇస్తున్నారు కదా, పాట కచేరీకి దాతలు ఇచ్చారు, లైటింగ్కి దాతలు, పోల్ డెకరేషన్ దాతలు, అయ్యో అయ్యో యాభై లక్షలు వచ్చింది, కోటి రూపాయలు ఖర్చు పెట్టాం. అమ్మవారి దగ్గర దాతల తరపునే యాభై లక్షల పైన ఖర్చు పెట్టాం.
సార్, జాతర విషయంలో కుల ప్రాతిపదికన ఎవరు చేయాల్సిన పనులు వారికి సరైన ప్రాధాన్యత ఇవ్వడం లేదని కొంతమంది లోపల మదన పడుతున్నారు. దీని మీద మీరేమంటారు?
ఏ కులం అయితే ఉందో ఆ కులం వాళ్ళనే చేశారు. డిమాండ్ చేస్తే ఎవరినైనా మరిసే అవకాశం ఉంది. ఎందుకంటే నేనే చేయాలా, నేనే రావాలని దానుకుంటే దానికి ఆల్టర్నేట్ కూడా తయారు చేస్తాం. ఇందులో ముసుగులో గుద్దులాట ఏమీ లేదు. ఏ కులం అయితే ఉందో ఆ కులస్తులే చేస్తారు. వీళ్ళు డిమాండ్ చేస్తే వేరే వాళ్ళు పెట్టి చేయించే అవకాశాలు కూడా ఉన్నాయి. చేయిస్తా, వదిలిపెట్టను. అదే కులం వాళ్ళు, అదే కులం వాళ్ళ దగ్గర చేయిస్తాం. అదే కులము అదే ఇంటి పేరు వాళ్ళు చేస్తారు.
సార్, మీరు గతంలో రెండు వేల పద్నాలుగు టర్మ్లో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రెండు వేల పదిహేడులో అమ్మవారి నగలు ఆభరణాలు ప్రదర్శన చేశారు. అప్పుడు రాజా గారు ఆభరణాలు చూడని వచ్చినప్పుడు పచ్చల హారంలో ఒక వజ్రం మిస్ అయిపోయిందని తెలియజేశారు. మీరు అప్పుడు ప్రెస్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, అమ్మవారి ఆభరణాల మీద ఆడిట్ చేయిస్తామనేసి. ఆ తర్వాత ప్రభుత్వాలు మారుతున్నాయి.
గత ప్రభుత్వం ఇవన్నీ
ప్రభుత్వాలు మారిపోయినా మేమే చేయలేకపోయాం.
ఇప్పుడైనా మీరు టోటల్ అమ్మవారి ఆభరణాల మీద లెక్క ఆడిట్ చేస్తారు.
చేపిస్తారు, చూపిస్తారు. మనం చెప్పారు కదా ప్రెస్ మీట్లో, చూపిస్తారు.
మొన్న కూడా చెప్పాం, అమ్మవారి ఆభరణాలు ఏమేమి ఉన్నాయో విత్ వేమెంట్ వేమెంట్ వేసి ఏ వస్తువులు ఎంత వెయిట్ ఉందో కూడా చూపిస్తాం, తొందరలో చూపిస్తాం. అది కూడా అది కూడా మైక్లో చెప్పేస్తాం, ఎవరైనా వచ్చి చూడొచ్చు, పోవచ్చు. పోలీస్ బందోబస్తు పెట్టి అన్నీ డిస్ప్లే చేస్తాం.
ఇప్పుడు బంగారు పాదాలు విరాళాలు ఇరవై ఆరు లక్షల నలభై ఐదు వేల ఆరు వందల తొంభై తొంభై తొమ్మిది రూపాయలు రావడం జరిగింది. ఉండి ద్వారా ఐదు లక్షల ఇరవై తొమ్మిది వేల ఐదు వందల నలభై ఐదు రూపాయలు. అదేవిధంగా
గత సంవత్సరం మిగిలింది సార్ స్వర్ణ కిరీటం
గత సంవత్సరంలో స్వర్ణ కిరీటానికి వచ్చినటువంటి దాతలు ఇచ్చిన దానిలో ఇరవై లక్షలు మిగిలింది, ఇరవై రెండు లక్షలు టోటల్ కలిపి.
ఇరవై రెండు లక్షలు. ఇది వచ్చి ఇది మన మెయిన్ టెంపుల్ నుంచి
తర్వాత మెయిన్ టెంపుల్ నుంచి ఒక ఇరవై లక్షలు, అదేవిధంగా పాదాలది స్వర్ణ కిరీటం పాదాలది గోల్డ్ ఇరవై ఒక్క లక్ష యాభై మూడు వేలు వచ్చింది అమ్మవారికి బంగారుగా.
స్వర్ణ కిరీటం, గోల్డ్ గోల్డ్ గోల్డ్గా వచ్చింది.
టోటల్ కలిసి తొంభై ఐదు లక్షల తొంభై తొమ్మిది వేల ఇరవై మూడు రూపాయలు. స్వర్ణ మన పాదాలు అయినది తొంభై తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. బంగారు పాదాలు తొంభై తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. అయితే ఇందులో తొంభై ఐదు లక్షలు వచ్చింది, ఇది తొంభై తొమ్మిది లక్షల లక్షలు అయింది కాబట్టి మూడు లక్షల ఇరవై ఏడు వేలు షార్టేజ్ ఉంది. అది కూడా దాతల ద్వారా రికవరీ చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకా మూడు లక్షలు షార్టేజ్ ఉంది, దాన్ని కూడా రికవరీ చేసి మళ్ళా మీ సంవత్సరం ఆ తల్లికి మంచి రథం కూడా ఏర్పాటు చేస్తాం. అది రెండు కోట్లు కానీ ఎంత అవుతుందో అంత ఆర్డర్ ఇచ్చి హైడ్రాలిక్ సిస్టంతో ఇప్పుడున్నటువంటి టెక్నాలజీతో బండి తయారు చేస్తాం.
ఇది వెండి తామర పుష్పం వచ్చి లక్ష పదివేలు అయింది సార్. అది
అదేవిధంగా కింద వెండి తామర పుష్పం కాలు కింద పెడతారు, అది వచ్చి లక్ష చిల్లర అది కూడా అయింది.
ఇదే గొప్ప ఘనత.
నేను అన్నాను, ఆర్డర్ చేశాను, రెడీగా ఎవరైతే చేయబెడతారో ఫోటోలు తీసి వాళ్ళ మరుసటి రోజు పనిష్మెంట్ వాళ్ళని కూడా పెట్టాం.
ఎప్పుడు
అందుకని నేను చివరి దాకా వచ్చిన కారణం అదే.
రెండు కోట్ల రూపాయలు విలువైన వస్తువులు ఉన్నాయి లోపల.
రెండు మూడు టోటల్గా మూడు కోట్ల రూపాయలు అమ్మవారి నగలు విలువైనటువంటి వస్తువులు ఉన్నాయి కాబట్టి చివరి దాకా వచ్చి పోలీసులు కూడా బాగా కోఆపరేట్ చేశారు. చివరిలో అమ్మవారి నిమగ్నం కాడనే అవన్నీ తీసి తర్వాత అమ్మవారిని దించారు.
ఈసారి పెద్దవాళ్ళని అక్కడ దించేసేవాళ్ళు కదా.
మనం స్వర్ణ కిరీటం చేయించాం, అది కూడా ఒక కోటి ఇరవై రెండు లక్షల అరవై రెండు వేల రెండు వందల పద్దెనిమిది రూపాయలు. అది ఇప్పుడు మనం పాదాలు చేయించాం కోటి రూపాయలు. ఈ సంవత్సరం మంచి రథాన్ని చేయించాలనే కాన్సెప్ట్తో పెట్టుకున్నాం, అది కూడా చేయిస్తాం.
అదనుకో చివరి దాకా సిస్టమేటిక్గా పోవచ్చు. హైడ్రాలిక్ సిస్టమ్ ఉంటుంది, చుట్ల పోలీస్ బందోబస్తు ఉంటుంది.
కిరీటానికి వచ్చినాయి జమ వస్తుంది. విరాళాలు వచ్చేది అప్పుడు సార్ అడుగుతుంటారు మధ్య మధ్యలో, మనం క్లారిటీగా చెప్పేస్తే దానిలో చేస్తాను సార్.
అప్పుడా కిరీటానికి వచ్చింది కోటి ఇరవై రెండు లక్షల అరవై రెండు వేల రెండు వందల పద్దెనిమిది. అందులో దాతలు
విరాళాలు వచ్చి
విరాళాలు ఎనభై రెండు లక్షల తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఐదు, ఆన్లైన్ విరాళాలు ఒక లక్ష ఇరవై ఆరు వేల ఆరు వందల యాభై ఆరు, ఉండీల ద్వారా ఏడు లక్షల నలభై మూడు వేల ఆరు వందల మూడు రూపాయలు, బ్యాంక్ వడ్డీలు వచ్చింది నలభై రెండు వేల ఐదు వందల ఇరవై రెండు రూపాయలు, దేవస్థానం ద్వారా జమ అయింది యాభై ఐదు లక్షలు.
ఆన్లైన్ వడ్డీలు టెంపుల్
మొత్తం కలిసి ఒక కోటి నలభై ఆరు లక్షల ఇరవై రెండు వేల నూట అరవై రెండు. అయితే అక్కడ కిరీటం వచ్చి ఒక కోటి ఇరవై రెండు లక్షలు అయింది కాబట్టి అందులో మిగిలిన డబ్బులు ఇరవై లక్షల చిల్లర, దాన్ని ఇప్పుడు ఇవి వాడుతున్నాం. ఇంకొకటే అందరి డౌటు, అన్ని నగలు కూడా డిస్ప్లే చేస్తాం తప్పకుండా. నేను ఏమైతే చెప్పానో చేసి చూపిస్తాం.
గత సంవత్సరం అప్రైజ్మెంట్ కూడా అయింది సార్, అదంతా కూడా చేయించారు.
గత సంవత్సరంలో అప్రైజ్మెంట్ అయింది, ఎంత వెయిట్ ఉంటుంది అన్నీ కూడా డీటెయిల్స్ ఉన్నాయి. అదంతా కూడా దాని ముందరనే పెడతాం. ఏ వస్తువు ఎంత వెయిట్ ఉందని కూడా ప్రజలకు చూపిస్తాం.
సార్, ఇప్పుడు రథానికి విరాళం ఇచ్చేదానికి భక్తులకు పిలుపునిస్తున్నారా?
అవును,
ఇప్పటి నుండే మొదలు.
ఎవరు ఇచ్చినా రథానికి విరాళాలు స్వీ ఈవో స్వీకరిస్తారు.
మంచి రోజు
విజయదశమి నుంచి మంచి రోజు చూసుకొని ఆ రోజు ప్రారంభించి విరాళాలు నింపుతాం, ఆర్డర్ ఇస్తాం.
నేను చెన్నై పోయి చూసుకొని మళ్ళీ చూసుకొని డిజైన్ చేయించి తర్వాత ప్రెస్లో అనౌన్స్ చేస్తాను సార్.
ఎందుకంటే ఆ రథాన్ని రెండు మూడు దగ్గర చూసి చెన్నైలో ఎంత అవుతుంది ఎస్టిమేషన్ తయారు చేసుకొని వచ్చి తర్వాత మంచి రోజు చూసి దాన్ని తెలియజెప్తాం. ఎందుకంటే ఆ రథం ఎంత అవుతుంది, ఏ మోడలు అందరూ కూడా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ తర్వాతనే మా డోనర్స్ని కూడా చూస్తాం. దిష్టి మనం తీసేది, దిష్టి మనం తీయకూడదు. దిష్టి
పైకి పైకి లేస్తే కనపడతారు. మీరు పైకి వెనక్కి వాళ్ళు వెనక్కి వాళ్ళు.
జరిగిన జాతరకి మన వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారు మన వెంకటగిరి మల్లమ్మ గుడి వీధి, మల్లాలపేట గుడి వీధి వాళ్ళు అమ్మవారిని దర్శించుకునే భాగ్యం కలిగించిన ఘనత కురుగొండ్ల రామకృష్ణ గారిది. ఎందుకంటే కురుగొండ్ల రామకృష్ణ గారు కైవల్య నదికి చప్పటి బ్రిడ్జి వేయించాడు కనుకే ఈరోజు ఆ మల్లమ్మ గుడి వాళ్ళు, మల్లాలపేట వాళ్ళు అమ్మవారిని సంపూర్ణంగా అలంకరణతో దర్శించుకునే భాగ్యం కలిగించిన ఘనత కురుగొండ్ల రామకృష్ణ గారిది. ఇది తరతరాలుగా మల్లాలపేట మల్లమ్మ గుడి వాళ్ళు గుర్తుంచుకొని కురుగొండ్ల రామకృష్ణ గారికి ఆశీర్వదించాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. దాంతోనే వెంకటగిరి ప్రజలు అమ్మవారి దర్శనం బాగా కలిగాలని దర్శించుకోవాలని దగ్గరుండి దర్శించ దర్శనం కలిగించిన ఘనత కాడ కురుగొండ్ల రామకృష్ణ. ఎక్కడ కూడా అవాంఛన ఘన ఘటన జరగకుండా చూసిన ఘనత కురుగొండ్ల రామకృష్ణ గారిది.
వెంకటగిరి పుర ప్రజలందరికీ కూడా నమస్కారాలు. ముఖ్యంగా నిన్న జరిగినటువంటి వెంకటగిరి పోలేరమ్మ జాతర తెలుగుదేశం ప్రభుత్వంలోకి గత ప్రభుత్వానికి తేడా స్పష్టంగా కనపడింది. అని ఇక్కడ వెంకటగిరి ప్రజానాయకుడైనటువంటి కురుగొండ్ల రామకృష్ణ గారు ఆధ్వర్యంలో ప్రతి పేదవాడి నుంచి పెద్దవారి వరకు దర్శన భాగ్యం ఏ రకంగా కలగాలి, సమానంగా పేదవాడికి ధనికుడికి ఒకే రకమైన దర్శన భాగ్యాన్ని కలిగిస్తూ ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ తేడా జరగకుండా ఇక్కడ ఉండే అధిక పేదలకి దర్శనం కలగాలని గతంలో ఉన్న ఐదు వందలు, రెండు వందలు, వందని మూడు వందలు, వంద రూపాయలు ఫ్రీ దర్శనంగా భాగించి ఆ దాని ప్రకారం క్యూ లైన్లు ఏర్పాటు చేయడం కానీ అందరికీ అధిక భక్తులకి దర్శన భాగ్యాన్ని కలిగించారు. అందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. దీంట్లో చిన్న చిన్న లోటుపాట్లు జరిగి ఉండొచ్చు. వివిఐపి క్యూలో నుంచి సామాన్య భక్తులు అంటే ఈ చుట్టుపక్కల నియోజకవర్గాల వాళ్ళు, కాళహస్తి, సత్యవేడు, తిరుపతి అటువంటి నియోజకవర్గాల వాళ్ళు అక్కడ ఉన్న వారి వారి బంధువులైనటువంటి అధికారుల వల్ల వాళ్ళు ఆ వివిఐపి దాంట్లోకి దూరడం జరిగింది. అది కొంచెం అక్కడక్కడ డిస్టర్బెన్స్ జరిగింది. అంతేగాని ఇంకెటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఈ జాతరని విజయవంతం చేసిన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదే రకంగా ఆయన మార్కు జాతరని ఏ రకంగా చూపించాలి అనేది సుస్పష్టంగా తెలిసిన వ్యక్తి కురుగొండ్ల రామకృష్ణ గారు. కురుగొండ్ల రామకృష్ణ గారి మార్కు రా మార్కు కనపడాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో.
వెంకటగిరి అమ్మవారిని తయారు చేసే కుమ్మరి మండపం నుంచి అదే రకంగా జీనికల వారి వీధి, ఏది చాకలి వారి సాంగ్యం, అక్కడి నుంచి నేరుగా నిలుపు స్థలము అదే పోలేరమ్మ రాయి దగ్గర, అక్కడి నుంచి నిమజ్జనం మండపం వరకు ఏదైనా చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే అక్కడ ఉన్న కమిటీ సభ్యులను కానీ కొంతమంది ముఖ్యులను కానీ హెచ్చరిస్తూ వారికి ఆదేశాలు జారీ చేస్తూ ఎక్కడ కూడా లోపాలు జరగకుండా ఈ జాతరను జరిపించారు. అదే రకంగా దాదాపు మూడు కోట్ల రూపాయల విలువైన అమ్మవారి బంగారు ఆభరణాలు ధరించిన తర్వాత ఎక్కడైతే నిలుపు స్థలం నుంచి నిమజ్జనం మండపం వరకు కూడా వాటి ద్వారా ద్వారానే వాటిని ఆమెకు అమర్చి తీసుకొని వచ్చి సామాన్య భక్తులకు కూడా దర్శన భాగ్యం కలిగించారు. గతంలో ఏంటంటే ఆ జీనిగల వారి వీధిలో అక్కడి నుంచి బయలుదేరేటప్పుడు రాత్రి పన్నెండు గంటలకి లైట్లు కూడా లేకుండా భక్తులు చాలా ఇబ్బంది పడ్డారు, వాళ్ళకి కనపడనీయకుండా. అది అటువంటి లోటుపాట్లు పోయినసారిని గుర్తించి ఈసారి ప్రత్యేకంగా లైట్లు ఏర్పాటు చేసి అదే రకంగా సాంప్రదాయ ప్రకారంగా ఇళాయిలు, బుట్ట బొమ్మలు ఇవన్నీ కూడా గతంలో పంతొమ్మిది వందల పదిహేడు నుంచి ఇటువంటి కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాన్ని మళ్ళీ పునర్వైభవం తేవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ జాతరని వెంకటగిరి ప్రజలకే కాకుండా రాష్ట్రం, ఇతర దేశాలకు కూడా ఒక మార్కుగా చూపించాలని ఆయన తపన పడ్డారు. అదే రకంగా రాష్ట్ర ప్రభుత్వం దాదాపు కోటి రూపాయలు నిధులు ఇవ్వమని చెప్పి ఆయనకి ఆయన వాళ్ళకి మా ఇది చేయడం జరిగింది, ఇది అప్లికేషన్ పెట్టడం జరిగింది. అందులో భాగంగానే మొన్న వచ్చిన వరదల వల్ల కానీ, ఇదే రకంగా రాష్ట్ర పండుగ చేసిన ఐదు టెంపుల్లో ఆరు టెంపుల్లో ఉన్నదానివల్ల వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఏ రకమైన అమౌంట్ వస్తుందో, రెవెన్యూ వస్తుందో దాన్ని బట్టి యాభై లక్షల రూపాయలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ శాంక్షన్ చేయడము, ఆ అమౌంట్ని ఇమీడియట్లీగా దేవాదాయ శాఖకి పంపించడం జరిగింది. అందులో భాగంగానే అది కూడా కాకుండా వెంకటగిరి ఎమ్మెల్యే గారు బాగా చేస్తారని గతంలో చేసిన ఐదు జాతరలు కానీ అంతకుముందు జాతరలు కానీ చూసి డోనర్లు విరివిగా రావడము, అదే రకంగా ఐదు రోజుల ప్రోగ్రామ్గా దీన్ని చూపించడము, ప్రతిరోజు కూడా ఒక్కొక్క రోజు ఒక సాంస్కృతిక కార్యక్రమాలు, ఘటోత్సవంతో ప్రారంభమైన సాంస్కృ సాంస్కృతిక కార్యక్రమాలు నిమజ్జనం రోజుతో ముగిశాయి. అందులో భాగంగానే మొ మొదటి రోజు ఘటంలో బ్రహ్మాండమైన పాట కచేరీ హైదరాబాద్ వచ్చే, రెండవ రోజు వచ్చి ఒక ఈవెంట్ అదే మహిషాసుర మర్దనలు కానీ కోలాటాలతో, మూడవ రోజు కూడా అదే రెండవ రోజు కూడా అదే రకం మూడవ రోజు కూడా అదే రకంగా జరిగింది. నాలుగవ రోజు హైదరాబాద్ వారిచే ఒక కుండల కార్యక్రమం ఒకటి జరిగింది. క్రాకర్ షో ఒకటి, నభూతో నభవిష్యత్ అన్న విధంగా క్రాకర్స్ దాదాపు పది లక్షల రూపాయలతో రెండు రెండు ఏరియాల్లో వాటిని పెడుతూ, గతంలో అటువంటి షోలు మనం సినిమాల్లో కానీ లేదనుకుంటే ఈ క్రికెట్ ఈవెంట్స్లో కానీ చూస్తాం. ఇది వరల్డ్ కప్ ఎత్తుకున్నప్పుడు అటువంటి అనుభూతిని కలిగించారు మన కురుగొండ్ల రామకృష్ణ గారు వెంకటగిరిలో ఆ ఈవెంట్ని చేసి. కాబట్టి వారందరికి కూడా ఆయనకి వెంకటగిరి పుర ప్రజల ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అందరూ ఈ కార్యక్రమాన్ని అధికారులు, అనధికారులు, ప్రెస్ విలేకరులు అందరూ కూడా, మా తోటి మెంబర్లు అందరూ కూడా అందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన దానికి వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు అనిల్ కుమార్. నేను జనసేన పార్టీ పట్టణ అధ్యక్షుని, అలాగే పోలేరమ్మ కమిటీ సభ్యుణ్ణి. ఈ సంవత్సరం జరిగిన జాతర చాలా అద్భుతంగా జరిగింది. దీనికి కారణం మన వెంకటగిరి శాసనసభ్యులు. ఆయన మన అమ్మవారిని తయారు చేసినప్పటి నుంచి అలాగే నిమజ్జనం వరకు కంప్లీట్గా తను దగ్గరుండి మరి తన ఆధ్వర్యంలో చేశారు. అలాగే ఏదైనా చిన్న చిన్న తప్పులు జరిగితే వెంటనే సరిచేసి చాలా చక్కగా ఈ జాతరని జరిపించారు. ఈ జాతర జరగడానికి ముఖ్య కారణమైన ఆయనకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం ఈ జాతరకి యాభై లక్షల రూపాయలు ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్ర పండగకి సారే ఇచ్చే అదృష్టాన్ని మా జనసేన పార్టీ మంత్రి అయినటువంటి శ్రీ కందుల దుర్గేష్ గారికి ఇవ్వడం, ఆయన ఇక్కడికి వచ్చి అలాగే సారిని అందించినందుకు ఆయనకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, వెంకటగిరి ప్రజలు పూర్తిగా స్వాతంత్రంతో ఈ జాతరని అద్భుతంగా జరుపుకున్నారు. దానికి చాలా ఆనందంగా ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.